ఈ సినీ ప్రముఖులు ఒక్క రోజు కోసం పోలీస్ స్టేషన్ క్యూ కట్టి ప్రభుత్వాన్ని నన్ను తిడుతురు అతన్ని పరామర్శిస్తారు పోయిందా తెచ్చి కాలిపోయిందా కన్నుపోయిందా చేయిపోయిందా ఏమైంది అరే మన తెలుగు పరువు తీసి ఎక్కడో అని ఒక అటెంప్తో చేశాను అలాంటిది నేను అంత ప్యూర్ ఇంటెన్షన్తో చేస్తే నేను ఇలా చేశాను అలా చేశాను నా మీద ఫాల్సల్ చేసిన నాకు ఎంత బాధ వేస్తుంది నోట్

గత ఇరవై రోజులుగా సంధ్యా థియేటర్ తొక్కిస్లాట గురించి అంతటా చర్చ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ వివాదం పేక్స్ చేరింది చివరకు రెండు సార్లు పోలీస్ స్టేషన్ మెట్లెక్కాడు మూడున్నర గంటల పాటు విచారణ ఎదుర్కొన్నారు ఆయన అయితే ఆయన బెయిల్ గడువు ముగిసిన తర్వాత సీన్ ఏంటి అనేది మాత్రం ఎవరికీ తెలియదు ఇక అసెంబ్లీలో సినిమా పరిశ్రమపై ఫైర్ అయ్యారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ ను సినిమా హీరోలు నిర్మాతలు కలవడంపై సీరియస్ అయ్యారాయన ఇండస్ట్రీ మొత్తం తనకు వ్యతిరేకంగా ఉందని అర్థం చేసుకున్న సీఎం సీరియస్ గా వార్నింగ్ ఇచ్చారు మీరు ఏమనుకుంటున్నారో నాకు తెలియదు కానీ ఇక నుంచి బెనిఫిట్ షోలు ఉండవు టికెట్ల రేట్ల పెంపు కూడా ఉండదన్నారు దీంతో పరిశ్రమ ఒక్కసారిగా షాక్ అయిపోయింది ఎందుకంటే సంక్రాంతి సినిమాలు క్యూలో ఉన్నాయి ఇప్పుడు టికెట్ రేట్లు పెంచుకోకుంటే భారీగా నష్టం వస్తుంది బెనిఫిట్ షోలతో కొంతైనా వెనక వేసుకోవచ్చనే ఆలోచనలో ఉంది పరిశ్రమ అంతేకాదు ఒకప్పుడు సినిమా రివ్యూలను చూసి ఆడియన్స్ థియేటర్స్ కు వెళ్లేవారు కానీ ఇప్పుడు సినిమాకు ఫ్యాన్సీ హైప్ తీసుకొస్తున్నారు ఏ మాత్రం బాగున్నా సరే మొత్తం తమ సొంత సినిమా అన్నట్టుగా తమ భుజాల మీద వేసుకుని కలెక్షన్ ఆలోచనలు పెంచేందుకు ప్రయత్నిస్తున్నారు పుష్ప విషయంలో అది సూపర్ హిట్ అయింది సినిమా కూడా బ్లాక్ బస్టర్ కావడంతో కలెక్షన్లు కూడా ఓచ కొత్త దానికి తోడు తెలంగాణ సర్కారు కూడా విపరీతంగా టికెట్ రేట్లు పెంచుకునేందుకు అనుమతించింది దీంతో అన్ని కలిసి వచ్చాయి పుష్ప సూపర్ డూపర్ హిట్ అయింది ఎక్కడంటే అల్లు అర్జున్ న్యూస్ నడుస్తుంది కానీ ఒక్కసారి కానీ నార్త్ న్యూస్ వింటే ఎంత దుమ్ము దులుపుతుందో మీకే అర్థమవుతుంది అంతేకాదు పాకిస్తాన్ లో అయితే దీని ఒక చరిత్రగా చెబుతున్నారు మనకు మాత్రం సందా థియేటర్ తొక్కిసలాటే పరిశ్రమ కొంప ముంచింది ఇటు అల్లు అర్జున్ కూడా ఏకంగా కాంగ్రెస్ సర్కార్తో డి అంటే డి అని రెచ్చిపోయాడు ఇటు పోలీసుల మీద కూడా అల్లు అర్జున్ కమెంట్స్ చేసి మొత్తం పరిశ్రమను ఇబ్బందులకు నెట్టాడు దాని పర్యావర్సనమే పరిశ్రమలోని పెద్దలంతా కూడా సీఎం ను కలవడం ఎఫ్టిసి చైర్మన్ గా ఉన్న దిల్ రాజు ఆధ్వర్యంలో ముఖ్యమంత్రిని కలవాల్సి వచ్చింది ఏకంగా పెద్ద హీరోలైన నాగార్జున వెంకటేష్ తో పాటు అల్లు అరవింద్ రాఘవేంద్ర రావు సురేష్ బాబు మురళీమోహన్ మోహన్ త్రివిక్రమ్ బోయపాటి హరీశ్ శంకర్ వంశీ బలంగవేణు సహా ఇతర చిన్న పెద్ద ఎంతగానే తేడా లేకుండా కలిశారు అయితే దిల్ చెప్పిన దాని ప్రకారం పరిశ్రమలోని సమస్యల పరిష్కారానికి తాము ముఖ్యమంత్రిని కలుస్తున్నామని చెప్పారు కానీ అసలు విషయం వేరే అదందరికీ తెలిసిందే పరిశ్రమకు ప్రభుత్వానికి గ్యాప్ ఉందని తేలిపోయింది పైగా తాము సెపరేట్ అని పరిశ్రమ భావించిందనే భావనలో ప్రభుత్వం ఉంది అవసరానికి తమ దగ్గరకు వస్తారు ఏదైనా సమస్య వస్తే మాత్రం దూరంగా ఉంటున్నారని కోపంతో ఉన్నారు సీఎం అంతేకాదు ప్రభుత్వంతో తెలంగాణ పోలీసులతో వ్యవహరించిన తీరుపై కూడా గుర్రుగా ఉన్నారు సీఎం ఇక చూస్తే సినిమాలు గేమ్ సంక్రాంతికి వస్తున్నాం రెడీగా ఉన్నాయి టికెట్ రేట్లు పెంచుకుంటే ఎంత కలెక్షన్ వస్తుందో డాకు మహారాజ్ సహా ఇతర చిన్న సినిమాలు కూడా క్యూలో ఉన్నాయి ప్రభుత్వం ఏమో బెనిఫిట్ షోలు లేవంటోంది టికెట్ రేట్లు అసలు పెంచమంటోంది దీంతో సీఎం ను బ్రతమిలాడి సెట్ చేసుకుందామని వెళ్లారు పెద్దలు కానీ సీఎం రేవంత్ రెడ్డి మాత్రం తగ్గేదే లేదన్నారట ముందేమో పరిశ్రమపై సురేష్ బాబు సహా అందరి సలహాలు అడిగారట సీఎం అందరూ ఏం చేయాలనే దానిపై తమ తమ సలహాలను చెప్పారు అయితే సీఎం మాత్రం మేము సినిమా పరిశ్రమను ప్రోత్సహిస్తాం ఇప్పటికే టాలీవుడ్ సినిమాల కోసం ఎనిమిది జీవోలు ఇచ్చాం హైదరాబాద్ ను దేశానికే ఫిల్మ్ హబ్ గా మార్చాలనేది మా ఆలోచన అని చెప్పారు ఇక ప్రభుత్వం ఇన్సెంటివ్స్ ఇస్తే ఇంకా ముందుకెళ్లొచ్చని యూనివర్సల్ స్టూడియో లాంటి వాటిని నిర్మించొచ్చని దానిపై కూడా సీఎం ఏకే భవించారు తప్పకుండా మా వైపు నుంచి సాయం ఉంటుందని చెప్పారు అయితే సాకారం ఉంటుందని చెప్పిన ముఖ్యమంత్రి ప్రభుత్వ ఆలోచన కూడా చెప్పారు బెనిఫిట్ షోలు ఉండవు మాకు సినిమా కంటే ప్రజల ప్రాణాలే ముఖ్యం ఇక టికెట్ రేట్ల పెంపు కూడా ఉండదు దానిపై కూడా మేము విమర్శలు ఎదుర్కోవాల్సి వచ్చింది నేను అసెంబ్లీలో ప్రకటన చేశాను అసెంబ్లీలో ప్రకటించిన తర్వాత వెనక్కి వెళ్లే పరిస్థితి ఉండదు కాబట్టి ఈ విషయంలో మార్పు ఏమీ ఉండదు మీకు ఏం కావాలన్నా చేస్తాం మొన్న జరిగిన విషయంలో కూడా తప్పెవరదో చూడమని సంధ్యా థియేటర్ లో జరిగిన తొక్కిస్లాట కూడా ప్రదర్శించారట సీఎం ఆ వీడియో చూసి అందరూ చాలా ఉండిపోయారు అల్లు అరవింద్ కూడా అక్కడే ఉండి చూశారు ఇక ఆ తర్వాత డిజిపి కూడా మాట్లాడారు ఇలాంటి విషయాలను తాము ఉపేక్షించం అందరూ బాధ్యతాయుతంగా ఉండాలని పరోక్షంగా క్లాస్ తీసుకున్నారు ఆ తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా వారికి క్లియర్ గా ఓ మాట చెప్పారట మొన్న జరిగిన అల్లు అర్జున్ ఘటన విషయంలో మా జోక్యం లేదు మేము పట్టించుకోలేదు చట్టం తన పని తన చేసుకుపోయిందంతే కానీ మేము బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నాం ప్రజలకు సమాధానం చెప్పుకోవాలి కాబట్టి మేము దానిని మాత్రమే నిర్వర్తించాం భవిష్యత్తులో కూడా మేము వ్యక్తిగతంగా దేన్ని తీసుకోము మీకు ఆ ఆలోచన వద్దే వద్దని చెప్పారట సీఎం అలాగే అల్లు అర్జున్ మీద పర్సనల్ గా మాకేం పగలేదు రామ్ చరణ్ అల్లు అర్జున్ నాకు చిన్నప్పటి నుంచి తెలుసు నాతో పాటు కలిసి కూడా తిరిగారని సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం విశేషం అయితే మరో విషయాన్ని కూడా గుర్తు చేశారు సినిమా నటులు బౌన్సర్లను విపరీతంగా తెచ్చుకుంటున్నారు వాళ్ళు పోలీసులను కూడా నెట్టేస్తున్నారు సెలబ్రిటీ అంటే పెద్ద పెద్ద ఆఫీసర్లు ఉన్నా పెద్దలను చేస్తున్నారు మొన్న బౌన్సర్ల వల్లనే ఆ ఘటన జరిగింది మేము వారిపై కూడా సీరియస్ గా ఉంటాం అంతేకాదు బౌన్సర్లు తప్పు చేసిన బాధ్యత సెలబ్రిటీ ఇక వారికి కూడా మేము కొన్ని నిబంధనలు పెట్టబోతున్నాం మీకు సినిమా ఈవెంట్లకు ఈవెంట్ ఇస్తాం కానీ అన్ని అనుమతులు ఉంటేనే ఈవెంట్లు నిర్వహించాలి లేదంటే మాత్రం చట్టపరంగా ముందుకెళతారు మేము వాటిని పట్టించుకోం అభివృద్ధికి ఏది కావాలంటే చేస్తాం మొత్తంగా మాకు హైదరాబాద్ బ్రాండ్ తెలంగాణ అభివృద్ధి మాత్రమే ముఖ్యం మీరు కూడా ఒక కమిటీ వేసుకోండి మేము కూడా ప్రభుత్వం నుంచి ఒక కమిటీ వేస్తాం అందులో సినిమా వారిని కూడా తీసుకుంటాం ఒక నివేదిక తయారు చేసిన తర్వాత వాటిపై పరిశీలించి అన్ని విధాలా సాయం చేస్తామన్నారు సిఎం ఆ తర్వాత సమావేశం ముగిసింది అయితే సినిమా పరిశ్రమ నుంచి ఆశించిన అసలు విషయం మాత్రం తేలలేదు అదే టికెట్ల ధర పెంపు బెనిఫిట్స్ షోలకు అనుమతి కూడా లేదు ఈ రెండు తమకు అనుకూలంగా నిర్ణయం వస్తుందని భావించారు సినిమా పెద్దలు కానీ వాళ్ళు ప్రత్యేకంగా అడగక ముందే సీఎం రేవంత్ రెడ్డి తేల్చి పారేశారు దీంతో కంగుతున్నారు సినిమా పెద్దలు ఎందుకంటే సంక్రాంతికి పెద్ద సినిమాలు వస్తున్నాయి వాటికి ఈ ప్రత్యేక అనుమతులు లేకపోవడంతో నష్టాల్లో కూరుకుపోతామని భయపడుతున్నారు సినిమా బాగున్నా కూడా ఆదాయంలో కనీసం ముప్పై శాతం తగ్గుతుందనేది వారి భయం ఇటు గేమ్ చేంజర్ టాక్ లో తేడా వస్తే దిల్ రాజ్ కూడా భారీగా నష్టపోతాడు ఇక సీఎంతో సమావేశం ముగిసిన తర్వాత కొంతమంది నిర్మాతలు సహా మీడియా సమావేశంలో పాల్గొన్నారు కానీ వాళ్ళ ఇటు అరవింద్ కూడా నిర్వేదంగా కనిపించారు దిల్ మాట్లాడుతున్నా కూడా అనిల్ రాయపుడితో సహా అందరూ సీరియస్ గా వింటున్నారంతే దిల్ రాజ్ మాట్లాడుతూ మేం చెప్పాల్సింది చెప్పాం సీఎం కూడా సహకరిస్తారన్నారు ముఖ్యమంత్రి విజన్ కూడా చెప్పారని మీడియాకు చెప్పారు ఇక బెనిఫిట్ షోలు టికెట్ రేట్ల పెంపు గురించి జర్నలిస్టులు అడగగానే ఆయన ఏడవలేక నవ్వారు అది చాలా చిన్న విషయం మేము కలిసింది ఇప్పుడు దాని గురించి కాదు సినిమా పరిశ్రమ అభివృద్ధి గురించి అని సమాధానం దాటవేశారు వాస్తవానికి వారి ఫేసులు చూస్తేనే లోపల సీఎం రేవంత్ రెడ్డి ఎంత కోపంగా ఉన్నారో తెలిసిపోతుంది తాము పుష్పకు అంత సాయం చేస్తే తమనే తప్పు పట్టే స్థితికి వచ్చారు కోర్టు బెయిల్ ఇచ్చినా కూడా రాత్రి విడుదల చేయలేదని సినిమా హీరోలు కూడా మాట్లాడి అల్లు అర్జున్ హక్ చేసేసుకున్నారు పోలీసులదే తప్పనట్లుగా అల్లు అర్జున్ మాట్లాడారని ఆయన కోపంగా ఉండిపోయారు అందుకే సినిమా పరిశ్రమకు సాయం చేస్తాను కానీ అక్రమ పద్ధతుల్లో మాత్రం వెళ్ళను ఇంతకు ముందు మాదిరిగానే సాధారణ షోలు వేసుకోండి రేట్లు కూడా కామన్ గానే ఉంటాయని చెప్పారు దీని అంతటికీ కారణం ఇప్పుడు అల్లు అర్జున్ అని నిర్మాతలు హీరోలు గురుగా ఉన్నారట ఆయన గా ఉండి ఉంటే ఇప్పుడు పరిశ్రమ ఎంత నష్టాల్లోకి వెళ్లిపోయేది కాదు భారీ బడ్జెట్ సినిమాలు తీయాలంటే కూడా భయం భయంగా ఉందని చెబుతున్నారు వాస్తవానికి అన్ని చిన్న సినిమాలే కానీ హీరో రెమెనరేషన్ వంద రెట్లు పెంచి పెద్ద సినిమా అంటున్నారని తెలిసిందే అందుకే హీరోలు వ్యవహరించిన తీరుతో హట్టైన రేవంత్ రెడ్డి వారికి షాక్ ఇచ్చాడన వినిపిస్తోంది దీంతో సినిమా పరిశ్రమ మొత్తం అర్జున్ ను పరిస్థితి ఏర్పడింది కూల్ గా ఉంటే సరిపోయేది ఆయన ఈగో వల్ల నష్టపోతున్నామని ఫైర్ పుష్ప సినిమాకు భారీగానే డబ్బులు సంపాదించుకున్నారు కానీ మా పరిస్థితి ఏంటని భయపడుతున్నారు మరోవైపు మైత్రి మూవీ మేకర్స్ ఏమో రోజుకి మాకు ఇన్ని వేల కోట్లు వచ్చాయని పోస్టర్లు వేస్తున్నారు చిన్నార విషయంలో మాత్రం శ్రద్ధ తీసుకోలేదు విమర్శలు వచ్చాక కలిశారని కూడా వారిపై ప్రభుత్వం గుర్రుగా ఉంది దీంతో అన్ని కలిసి ఇప్పుడు సినిమా పరిశ్రమపై దెబ్బ పడింది వాస్తవానికి ఈ రేంజ్ హీరోల రెమినరేషన్లు ఎక్కడా లేవు మన దగ్గరే ఫ్యాన్స్ ని ప్రజలను దోచుకుంటున్నారు హీరోలు ఇటు తమిళ్లో కానీ మలయాళంలో కానీ ఎంత రేట్లు లేనే లేవు మన దగ్గరే దోపిడీకి పాల్పడుతున్నారు హీరోలు వారి జేబులను నింపుకునేందుకు బెనిఫిట్ షోలు టికెట్ రేట్ల పెంపును ముందుకు తీసుకొచ్చారు కానీ తెలంగాణ సర్కారు బ్రేక్ వేసింది ప్రజలకు సినిమా ప్రియులకు మాత్రం గుడ్ న్యూస్ చెప్పింది సాధారణ టికెట్లకే ఇక కొత్త సినిమాలు కూల్ గా ఫ్యామిలీతో చూడొచ్చు అయితే హిట్ సినిమాకు మాత్రం డోకా ఉండదు టికెట్ రేట్ల పెరుగుదల లేదు కాబట్టి మంచి సినిమా పెరుగుతారు అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి మరో బాంబు పేల్చారు టికెట్ మీద సెస్ వేస్తామని చెప్పారు సెస్ ద్వారా వచ్చిన డబ్బును ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ నిర్మాణం కోసం వాడుతామని చెప్పారు ఇలా అన్ని రకాలుగా పరిశ్రమకు పెద్ద శాఖే ఇచ్చింది తెలంగాణ సర్కారు కానీ దీని ప్రభావం ఏపీ మీద కూడా పడనుంది ఏపీలో కూడా బెనిఫిట్ షోలు ఉండకపోవచ్చు టికెట్ రేట్ల పెంపు కూడా ఉండకపోవచ్చు కాదని ఇస్తే ప్రజల నుంచి విపరీతమైన వ్యతిరేకత వస్తుందనేది వాస్తవం ఏదేమైనా కూడా మొదటిసారి టాలీవుడ్ మాత్రం ప్రభుత్వం అంటే ఏంటో దాని పవర్ ఏంటో టేస్ట్ చేసింది కానీ పరిశ్రమ మాత్రం అల్లు అర్జున్ ని తిట్టుకుంటుంది అనడంలో సందేహమే లేదు ఆయన సంధ్యా థియేటర్ కి ఈ రచ్చ ఉండేది కాదు సర్దుకుపోయి ఉంటే ఈ వివాదం పెద్దదయ్యేది కాదు తాము నష్టపోయే వారం అయితే మాత్రం ఇంకా బెనిఫిట్ షోలు పెంపుపై సానుకూలంగానే ఉన్నారట కమిటీ నివేదిక వచ్చిన తర్వాత ప్రభుత్వాన్ని బ్రతిమిలాడైనా సరే అనుమతి తెచ్చుకుంటానంటున్నారు మరి సీఎం ఒప్పుకుంటారా లేదా అసెంబ్లీలో చెప్పిన మాట మీద ఉంటారా అనేది చూడాలి ఎందుకంటే నేను సీఎం కుర్చీలో ఉన్నంతకాలం ఇక బెనిఫిట్ షోలు టికెట్ రేట్ల పెంపు ఉండదని తెలిసేసారు మొత్తానికి సీఎం తెలుగు సినిమా పరిశ్రమ పెద్దలకు సీరియస్ గానే చురకలంటి ట్లు తెలుస్తోంది ఆ హిట్ అందరి మొహాన కనిపిస్తోంది మరి రేవంత్ రెడ్డి నిర్ణయం మీకేమనిపించింది మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో ఉండే అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి